శోణానదీ తీరాన ఉండే ఒక నగరానికి మహీపాలుడు రాజుగా ఉండేవాడు. యువరాజుగా ఉండే కాలంలో అతను తన భార్యతో సహా ఒకసారి నదీ తీరానికి వెళ్ళాడు. నదిలో చేపలు పడుతూ ఉన్న కొందరు బెస్తలు అతనికి ఒక బుట్టలో 3 పెద్ద చేపల్ని పట్టి బహుమానంగా ఇచ్చారు. వాటిని వాళ్ళు రాజభవనానికి చేర్చమంటారా అన్నారు. కానీ మహీపాలుడు తానే పట్టుకుపోతానని చెప్పి చేపల బుట్టల్ని తీసేసుకున్నాడు. తర్వాత అతను తన భార్యతో సహా కొండల్ని చుట్టి నగరానికి వస్తూ ఉండగా కొండ ఏటివాలులో ఒక పెద్ద బండరాతి పైన కూర్చుని తనకి బెస్తలు బహుకరించిన చేపల్ని పరీక్షగా చూడసాగాడు. అవి నదిలో సాధారణంగా దొరికే చేపల కన్నా కొంచెం పెద్దవిగా ఉన్నాయి, పైగా మేలుజాతివి. మహీపాలుడి భార్య ఆ చేపలని అంత ఆశ్చర్యంగా చూస్తూ ఆ పురుగేమిటి అన్నది కొంచెం భయపడుతూ. బుట్టలో 3 చేపలు గాక ఒక పురుగు కూడా ఉంది. అది నల్లగాను వికారంగాను ఉండి 5-6 అంగుళాల నిడివి కలిగి ఉంది. దాని కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. తోక మాత్రం మెలికలు తిరిగిపోతూ ఉంది. ఛీ, అదేదో విషపు పురుగు, అవతల పారేయండి అంది మహీపాలుడి భార్య. మహీపాలుడు వెంటనే ఆ పురుగును తోకపట్టి ఎత్తి సమీపంలో ఉన్న పాడుబడ్డ బావిలో పడేశాడు. కొద్దిసేపటి తర్వాత భార్యాభర్తలు ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొంతకాలానికి మగధ రాజ్యానికి అంగరాజ్యానికి మధ్య యుద్ధం జరిగింది. మహీపాలుడు తన తండ్రి వెంట మగధ తరపున యుద్ధానికి వెళ్ళాడు. అయితే ఆ యుద్ధంలో మగధకి విజయం లభించింది. కానీ మహీపాలుడి తండ్రి మాత్రం మరణించాడు. తన నగరానికి తిరిగి వస్తూ మహీపాలుడు తన రాజ్యం కళాకాంతులు లేకపోవటం గమనించాడు. నగరం వెలుపల పొలాలు పాడైపోయి ఉన్నాయి. కొన్ని పల్లెలు పూర్తిగా కాలిపోయి ఉన్నాయి. మహీపాలుడు ఇదంతా చూసి ఇంటికి చేరుతూనే తన భార్యని ఈ ప్రాంతాలకి ఏదో పీడ పట్టినట్టు ఉంది, అదేమిటంటావు అని అడిగాడు. అవును, పీడే పట్టింది. ఆ పీడని మీరే పెంచి పెద్ద చేశారు. ఆ రోజు మీరు పాడుబావిలో వేసిన పురుగు ఒక పాతాళ నాగు. మామూలు పాము పిల్ల అయితే మనం పోల్చుకోగలిగి ఉండేవాళ్ళం. కానీ ఆ పాతాళ నాగు అంత చిన్న పిల్లగా బెస్తవాళ్ల బుట్టలోకి ఎలా వచ్చిందో తెలియదు కానీ అది బావిలో పెరిగి పెద్దయింది. ఇప్పుడు అది 20 బారల పొడుగయింది. ఆకలి వేస్తే దాని నోటి నుంచి మంటలు వస్తాయి. అది ఆహారం కోసం ఎంత మేర అయితే తిరుగుతూ ఉందో అంత మేర కూడా చెట్టు చేమ అనేది ఏదీ కంట కనిపించకుండా మాడి మసైపోతూ ఉన్నాయి. చివరికి రాళ్ల లాంటివి కూడా కరిగిపోతూ ఉన్నాయి. ఈ పాతాళనాగు మనుషుల్ని జంతువుల్ని మింగట్లేదు, అంతవరకు బాగానే ఉంది. అయితే అది పాలు తాగుతుందని మన ప్రజలు కనిపెట్టారు. రోజు 4 గంగాళాల పాలు తీసుకుపోయి కొండ కింద ఉంచుతూ ఉన్నారు. అది ప్రతి ఉదయం వచ్చి ఆ పాలు తాగి నదికి తిరిగి వెళ్ళి నది మధ్యగా ఉండే రాతికి చుట్టుకుని అక్కడే పడుకుంటూ ఉంది. పాపం, పాతాళలోకానికి తిరిగిపోయే మార్గం దానికి తెలియదులా ఉంది అని మహీపాలుడి భార్య మహీపాలుడికి చెప్పింది. పాతాళ నాగులు వేల కొద్ది సంవత్సరాల పాటు బ్రతుకుతాయి అంటారు. ఈ నాగుని చంపకపోతే ప్రమాదమే. ఈ పాముకే రోజు 4 గంగాళాల పాలు పోసి మన ప్రజలు ఏం తాగుతారు, పిల్లలకేం పోస్తారు అన్నాడు మహీపాలుడు. ఆ మాటలకి మహీపాలుడి భార్య, అవును, జనం అప్పుడప్పుడు అల్లాడిపోతూ ఉన్నారు. ఒక్కో రోజు నాగుకి కావలసిన పాలుండవు. ఆ రోజు ఆకలి తీరక అది తన ఇష్టం వచ్చిన చోటుకల్లా పోతూ ఉంది. దారిలో ఏది ఉంటే అదంతా దాని నోటి నుంచి వచ్చే మంటలకి ఆహుతి అయిపోతూ ఉంది. ఈ నాగుతో చాలా బాధగా ఉంది అంది. ఈ మాటల్ని వినగానే మహీపాలుడు, దీన్ని నేను ఎలాగైనా చంపి తీరతాను అంటూ అతను నది ఒడ్డుకి వెళ్ళి నీటి మధ్యగా పొడుచుకు వచ్చే గండశిలని 9 సార్లు చుట్టి నిగనగా మెరిసిపోతూ ఉన్న నల్లటి శరీరం గల నాగుని చూశాడు. అక్కడి నుంచి తిరిగి వస్తూ ప్రతిరోజు అది పాలు తాగే కొండ దిగువన ఉండే 4 గంగాళాల్ని చూశాడు. మర్నాడు ఉదయం మహీపాలుడు తన పెద్ద ఖడ్గాన్ని తీసుకుని పాతాళనాగు పాలు తాగే చోటికి వెళ్ళాడు. అది తొట్టెలోకి లోతుగా తలదూర్చి పాలు తాగేస్తూ ఉంది. దాని మిగతా శరీరం మాత్రం బయటికి ఉంది. అదే మంచి అవకాశం అనుకుని మహీపాలుడు గబగబా దాన్ని సమీపించి తన చేతగల ఖడ్గంతో దాని శరీరాన్ని రెండుగా తెగ నరికేశాడు. ఆ దెబ్బతో తలగల భాగం కూడా బయటపడిపోయింది. నాగు ఇక చచ్చిపోతుంది అనుకున్నాడు మహీపాలుడు. దాని శరీరపు ఖండాలు రెండు గిజగిజ తన్నుకుపోవటం అతను చూశాడు. అలా తన్నుకుపోతూ ఉంటే అవి ఒకదాన్నొకటి చేరి తెగిన చోట చిత్రంగా అతుక్కుని ఏకమయ్యాయి. నాగు ఎప్పటిలాగే అయిపోయి అతని కేసి తిరిగి భయంకరంగా అతని వైపు మంటలు చిమ్మసాగింది. మహీపాలుడు కాలిసత్తువు కొద్దీ పరిగెత్తసాగాడు. కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తే నాగు నదికేసి వెడుతూ కనబడింది. మహీపాలుడు ఇంటికి తిరిగిపోయి జరిగిందంతా కూడా తన భార్యకి చెప్పాడు. చెప్పి, ఈ నాగుని కత్తితో చంపడం అసంభవం. దాన్ని 100 ముక్కలు చేస్తే 100 ముక్కలు తిరిగి అంటుకుంటాయి. ఇంకెలా చంపేటట్టు అన్నాడు మహీపాలుడు. దానికి మహీపాలుడి భార్య, ఈ గౌడనగరంలో గొప్ప జ్ఞాని అని పేరుబడిన ఒక వృద్ధుడు ఉన్నాడు. అతను ఎటువంటి గడ్డు సమస్యకైనా సరే పరిష్కారాన్ని చూపించగలడుట అని చెప్పింది మహీపాలుడి భార్య మహీపాలుడితో. వెంటనే మహీపాలుడు తన భార్య సలహా మేరకి ఆ వృద్ధుణ్ణి పిలిపించి రాజభవనంలో అతనికి గౌరవ మర్యాదలు చేసి పాతాళనాగు సమస్య అంతా కూడా వివరంగా చెప్పాడు. ఆ వృద్ధుడు కాసేపు బాగా ఆలోచించి కళ్ళు మూసుకుని, రాజా, పాతాళనాగుని జయించాలి అంటే దానితో నువ్వు నీటిలోనే పోరాడాలి, మరొక మార్గాంతరం లేదు అన్నాడు. ఈ సలహా మహీపాలుడికి మరీ విడ్డూరంగా కనబడింది. నేల మీదే చంపడానికి సాధ్యం కాకుండా ఉన్న ఈ నాగు నీటిలో తన చేత చస్తుందా? అదీగాక నది బాగా పోటు మీద ప్రవహిస్తూ ఉంది, మంచి వరవడి మీద ఉంది. ఆ నీటిలో నిలబడడమే కష్టం. నాగుతో యుద్ధం చేయడం ఎలా? ఇలాంటి ప్రశ్నలకి వృద్ధుడు సమాధానం ఇవ్వలేదు. నాకు తోచింది నేను చెప్పాను. ప్రజల్ని కాపాడడానికి ఏం చేస్తావో అది నీ ఇష్టం అని వృద్ధుడు అక్కడి నుంచి సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఎంత అసాధ్యమైనప్పటికీ కూడా వృద్ధుడు చెప్పినట్టే చెయ్యి నిశ్చయించుకున్నాడు మహీపాలుడు. నాగు పాలు తాగడానికి వెళ్ళే సమయానికి అది రోజల్లా శిలను చుట్టుకుని పడుకునే చోటికి వెళ్ళాడు. ఆ శిల ఇంచుమించు నది మధ్యలో ఉంది. రాజు నదిలోకి దిగి బలంగా ఉన్న ప్రవాహానికి అడ్డంగా ఈదుతూ ఎలాగైతేనేం శిలని చేరుకుని దాని మీద ఎక్కి ఖడ్గం చేతబట్టి సర్వసిద్ధంగా నిలబడ్డాడు.
కొంతసేపటికి నాగు పాలు తాగడం ముగించి తన స్వస్థానానికి తిరిగి వచ్చి తన రాతి మీద ఎవరో నిలబడి ఉండడం చూసింది. అది నీటిలోకి పాకి ఈదుతూ శిలని సమీపించి అతివేగంగా శిల చుట్టూ తిరగసాగింది. మహీపాలుడు దానికేసి దిగ్భ్రాంతుడై అలాగే చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే శిల చుట్టూ పాము శరీరం ఉంది. దాని తల ఎక్కడా, తోక ఎక్కడా అనేది ఏమీ తెలియరావడం లేదు. ఇంతలో అతని కాలికి ఏదో చుట్టుకుని అతన్ని నీటిలోకి బలంగా గుంజసాగింది. అది నాగు తోక. మహీపాలుడు తన వాడి ఖడ్గంతో నాగు తోక భాగాన్ని వెంటనే నరికేశాడు. అది అతని కాలి నుంచి ఊడి నీటిలో పడి ప్రవాహానికి ఎక్కడికో కొట్టుకుపోయింది. వృద్ధుడి సలహాలో ఉన్న కిటికీ ఏమిటో ఇప్పుడు మహీపాలుడికి అర్థమైంది. అతనికి నాగు భయం పోయింది. అతను రాతి మీద నుంచి నీటి మట్టానికి దిగివచ్చి నాగు శరీరాన్ని అందిన చోటనల్లా నరికి ఖండఖండాలు చేశాడు. ఒక్కో ఖండం నీటి వెంబడి కొట్టుకుపోతూ ఉంటే అతనికి పరమానందం కలిగింది. ఈ ఖండాలు ఎప్పటికీ కలుసుకోలేవు. నాగు తల భాగం కూడా కొట్టుకుపోవడం కళ్ళారా చూశాక మహీపాలుడు ఒడ్డుకి ఈదుకుంటూ వచ్చి ఇంటికి తిరిగి వెళ్ళి తన నగరానికి ఇక నాగుబాధ వదిలిపోయిందని ప్రజలతోటి చెప్పి వృద్ధుడికి అంతులేని కానుకలు సమర్పించి సన్మానించాడు. అయితే ఒక్క విషయం రాజు గ్రహించలేదు. అదేంటంటే వృద్ధుడు పాతాళనాగుకి కూడా గొప్ప సహాయం చేశాడు. పాతాళనాగులకి చావు లేదు. రాజు నరికేసిన ఆ నాగు ఖండాలన్నీ కాలక్రమాన సముద్రాన్ని చేరుకుని అక్కడ ఒకదానికొకటి కలుసుకుని తీరతాయి. అక్కడ కొందరు నాగులు ఈ కొత్త నాగుని చూసి తమవాడేనని గుర్తించి అవన్నింటినీ కలిపి తమ లోకానికి తీసుకుపోతారు. ఇలా పాతాళ నాగు కూడా వృద్ధుడి వల్ల మేలుని పొందింది. ఈ విధంగా మహీపాలుడి కథ కూడా సుఖాంతమైంది. కథ కంచికి మనం ఇంటికి.
ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇది మొదటిసారిగా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం తిరిగి మరొక మంచి సరదా అయిన కథతో మళ్ళీ కలుసుకుందాం.